దేవుని స్తోత్రం కలుగును గాక. మరి ప్రార్థన చేయండి, ఎలక్షన్లు దగ్గర పడ్డాయి. నేను ఒక విషయం చెప్తాను, అర్థం చేసుకోండి. చర్చికి వచ్చే కొంతమందికి నొప్పులు వస్తాయి, రోగాలు వస్తాయి. జెండాలు మోసుకొని పోతారు ఎండలో, అప్పుడు ఏం రాదు. పరిగెత్తు మనం చూస్తాం కొంతమందిని ఇట్లా పరిగెత్తూ ఉంటారు, ఇట్లా పరిగెత్తి వస్తూ ఉంటారు.
ఈరోజు ఖాళీ అయిపోయింది. ఈరోజు పోయేదాన్ని ఖాళీ.
ఖాళీ అయితే పర్వాలేదు, పరలోకం ఖాళీ కాదు. ఈరోజు చర్చి ఖాళీ ఉండొచ్చు, రేపు దేవుడు నింపుతాడు. నేను బాధపడను. యేసు ప్రభు చెప్పింది ఏంటి సార్, ఎక్కడ ఇద్దరు లేక ముగ్గురు ఉంటే చాలంట. నేను చెప్తాను, సెన్సార్ పొట్టు నాకు ఇష్టం ఉండదు. దేవునికి గాలి కొట్టుకొని పోయే పొట్టు ఇష్టం ఉండదు. భూమిలో పాతి పెట్టబడితే మొలిసే మొక్కలు ఇచ్చే విత్తనాలు కావాలా. కొన్ని వస్తూ ఉంటాయి, పొట్లు పోతూ ఉంటాయి, వాడికి మనం ఆలోచించ పని లేదు. నాకు మొన్న బాధ కలిగింది ఏమంటే, మాకు బాగలేదయ్యా ప్రార్థన చేయండి అయ్యా అని ఫోన్లు చేసిన వాళ్ళు ఆ రోజు పరిగెత్తా ఉంటారు జెండల కోసము. ఎంత ఏమంటారు దాన్ని, అసహ్యమైన కార్యం అంటే దేవుని దృష్టిలో అది. నా సన్నిధిని, అందుకే యిర్మీయా ఒక మాట అంటాడు, నా సన్నిధి అలక్ష్యము చేసి యూదావారును దావీదు వంశస్థులు. మీరు ఇంటి పని చదువుకోండి, యిర్మీయా గ్రంథం పదిహేడవ అధ్యాయం, యిర్మీయా గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయం, మీరు ఇంటి పని చదువుకోండి. ఆడి మాటలు ఉంటాయి. వారు నా సన్నిధిని విసర్జించి మనుష్యులను నరమానుషులను ఆశ్రయించుకుని వారు నా నుండి వేరైనందున నేను కోపపడి ఆకాశం నుండి అగ్ని కురిపించి వారిని కాల్చి వేయుదును అన్నాడు. మీకు తెలుసో తెలియదో, ఇప్పుడు ప్రజెంట్ ఇజ్రాయేల్ జరుగుతున్న పరిస్థితి అదే. ఇజ్రాయెల్లో పోయిన నెల ఐదు వేల రాకెట్లు వేశారు. ఒక నెల అంతా యుద్ధం జరిగింది. మరి నిన్న ఇరాన్ వాళ్ళు మూడు వందల రాకెట్లు, అగ్ని వర్షం కురుస్తుంది. అలాగే అమెరికాలో భూమిలో నుండి అగ్ని వచ్చి కొన్ని వేల వేల ఎకరాల అడవిని కాల్చేసింది. మరి అంతేకాదు పిల్లరా, నేను మన ఎవరు చూస్తాను, మన భారతదేశంలోనే భూమిలో నుండి గ్యాస్ వచ్చి ఆడ అగ్గి బయటకు వస్తూ ఉంది మన దేశంలో కూడా.
దేవుడు అగ్ని కురిపిస్తున్నాడు. కాలిపోయి కాలిపోతున్నారు, మిగిలిన మిగులుతున్నారు. మిగిలిన వారు ఎత్తబడే గుంపులో ఉండాలే కానీ పెళ్లి విందులో కూర్చున్నప్పుడు సహోదరుడా పెళ్లి వస్త్రము లేకుండా లోపలికి ఎట్లొచ్చితివి అని అడిగి అక్కడ కూడా పట్టుకొని బయటికి వేసే గుంపులో ఉండొద్దండి. నేను చెప్తాను, ఒక్కరైనా ఇద్దరైనా ముగ్గురైనా నమ్మకస్తులుగా దేవునికి ఇష్టమైన వారిగా బ్రతుకుదాం, దేవుణ్ణి మెప్పిద్దాం, దేవుని ఘనపరుద్దాం.